Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈరోజు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఎనిమిదో నెల 9వ తారీఖున 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ 700 టాప్ ధర 30 కిలోల బాక్సు. చూసారు కదా, టమాటా ధరలు తిరుపతి మార్కెట్లో బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. 30 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 700 రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం కంపల్సరీగా ఇవ్వండి ఫ్రెండ్స్. మన వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. Thank you for watching.